ఫ్రెండ్స్, ఏంది మళ్ళీ మూటలు వేసుకొని వచ్చింది అక్క అనుకుంటున్నారా? ఈరోజు అయితే ఫ్రెండ్స్ ఒక చిన్న పిట్ట కథ చెప్పాలి మీకు. కొండనాలుకి మందేస్తే ఉండనాలిక ఊడింది అన్నట్టు ఇంట్లో ఉన్న పాత స్టీల్ తీసుకెళ్ళేస్తే ఏదో పెద్ద పెద్దవి వస్తాయి అనుకుంటారు. 170 రూపాయలకి వచ్చింది ఫ్రెండ్స్. ఆ 170 కాక ఇంకొక 2000 బిల్ చేసుకొని వచ్చాను. ఇదిగోండి ఏమేమి తెచ్చానో చూపిస్తాను, చూసేయండి. ఆల్రెడీ ఇలాంటిది ఒకటి వాడాను ఫ్రెండ్స్, అది మాడగొట్టి పక్కన వేసాను. ఇదేదో కొంచెం ఇది మంచిగా ఉంది వెరైటీగా. వాడు 800 750 చెప్పాడు ఫ్రెండ్స్. నేను ఫైనలీ 500 తీసుకున్నాను. రీజనబుల్లో కాదో మీరే చెప్పాలి. ఇదిగోండి, ఇది ఒక ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాను. నెక్స్ట్ చేసేది లేదు సచ్చేది లేదు, ఇది గవ్వల్ది. ఇంకోటి వచ్చేసి కజ్జికాయలు ఫ్రెండ్స్. ఇదైతే పొంగల్ గిన్నె ఫ్రెండ్స్, అందరికీ తెలుసు కదండి. మేము ఒక ఇల్లు కట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇల్లు ఓపెనింగ్కి పొంగల్ ఇదే పాలు పొంగించుకోవడానికి యూజ్ అయ్యిద్ది కదా అని చెప్పి తీసుకున్నాను. నా దగ్గర ఉంది కానీ పెద్దదండి. మాకంటూ ఇంకా ఆడపిల్లలు గేడపిల్లలు ఎవరు లేరు ఫ్రెండ్స్. మా దగ్గర అందరు తినిపోయే వాళ్ళే, అవసరాలకు ఫోన్లు చేసి డబ్బులు ఏమన్నా తెప్పించుకునే వాళ్ళే. ఇది చూస్తున్నా కూడా మా చుట్టాలు వాళ్ళకి తెలియాలి. మాకు ఆడపిల్లలు గేడపిల్లలు ఎవరు లేరు కాబట్టి ఇదిగోండి ఇది తీసుకున్నాను నేను. మాకు ఇది ఒకటి. నెక్స్ట్ ఇదేమంటారు ఫ్రెండ్స్, చిల్లుల గిన్నె, స్టీల్ది ఒకటి, ఇది ఒకటి, జలం సీల్ది ఒకటి, రెండు తీసుకున్నాను. అన్నీ కొంటమే కానీ మనం వాడేది ఉండదు, పాడు లేదు. ఒకేసారి పోతున్నాం కదా అని పనిలో పని. ఇదిగోండి కత్తిరి సాన పెట్టించుకోవడానికి వెళ్ళాను ఫ్రెండ్స్. కత్తిరి సాన పెట్టించుకుంటుంటే అక్కడ ఇవి కనిపించినాయండి. ఇది తెలుసు కదా అందరికీ, అరిసెలు ఒత్తుకునేది ఫ్రెండ్స్. అరిసెలు చేయటం నాకు వచ్చులేండి, ఇది మటుకు యూజ్ చేయాలి. ఇది ఒకటి తీసుకున్నాను. తర్వాత అయితే ఇది ఎంత వెయిట్ ఉందోనండి. అందరు ఇప్పుడు ఐరన్ వాడమని చెప్తున్నారు కదా, హెల్త్కి కూడా మంచిదని చెప్పేసి ఇవి నాన్ స్టిక్ వద్దనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. ఏదైనా ఫ్రైడ్ రైస్లకి ఏదైనా ఫ్రైలకి యూజ్ అవుతుందని ఐరన్ ఒకటి కొన్నాను. ఇదైతే అక్కడ వచ్చేసి అతను 350 చెప్పాడండి, 250కి ఇచ్చాడు. రీజనబుల్లో కాదు మీరే చెప్పాలి. చాలా వెయిట్ ఉంది ఫ్రెండ్స్ ఇది. తర్వాత మిక్సీ చెడిపోయిందండి మాది. మిక్సీ చెడిపోతే బాగు చేయించుకున్నాం. ఇదిగోండి మిక్సీ చెడిపోయింది, బాగు చేయించుకొని వస్తా వస్తా ఇదిగోండి జ్యూసర్ ఒకటి కొన్నాను. నా జ్యూసర్ ఉంది ఫ్రెండ్స్, అది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి ఏం తెచ్చుకుంటానని చెప్పి ఇంకోటి తీసుకున్నాను జ్యూసర్, 250 అంట. నెక్స్ట్ ఇదిగోండి మార్కెట్లో చాలా తక్కువ ఫ్రెండ్స్. పావు కిలో అల్లం 20 రూపాయలు, పావు కిలో చిన్నులపాయలు 50 రూపాయలు. కందిపప్పు, 2 ఆయిల్ ప్యాకెట్స్ అండి. మేమైతే డబ్బాలు గిబ్బాలు యూజ్ చేయము, ఎప్పుడో తెచ్చుకుంటాము ఎక్కువ. ఎందుకంటే ఆ డబ్బాకి 80 రూపాయలు 70 రూపాయలు ఎక్స్ట్రా పెట్టాలి. ప్యాకెట్స్ తెచ్చుకుంటే ఏమైంది, డబ్బాలోనే కదా పోసుకునేది. 2 ఆయిల్ ప్యాకెట్స్ ఆల్రెడీ నాకు ఆడింట్లో 2 ఉన్నాయి.
ఆనియన్స్ అండి, కేజీ 40 రూపాయలు అంట. ఒక కర్రల సంచి కొన్నాను ఫ్రెండ్స్, ఈ మూటలన్నీ వేసుకోవాలి కాబట్టి. నెక్స్ట్ లైనింగ్ ఫ్రెండ్స్, లైనింగ్ తెచ్చుకున్నాను ఒక బ్లౌజ్కి. ఇది మా అక్క తీసి ఇచ్చింది చీర, ఎంతో ప్రేమతో. దీని మీదకి ఈ కలర్ సెట్ అవ్వలేదు, ఏదో ఒకటి ఇమ్మని చెప్పి ఇది తెచ్చుకున్నాను. ఇంకేముంది ఫ్రెండ్స్, ఇవన్నీ రొటీన్గా ఉండే అందరి ఇంట్లో దోసపిండి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, తోటకూర, చుక్కూర, గోంగూర, ఇవి వచ్చేసి కూరగాయలండి. ఎగ్స్. ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్లయితే, నిజమే కదండి, ఎవరిళ్ళల్లో అయినా చుట్టాలు తినడానికి ఏదన్నా అవసరానికి యూజ్ చేసుకోవడానికే చూస్తూ ఉంటారు. నిజంగా ఏదైనా తోడబుట్టిన రక్త సంబంధాలు అయితేనే మనకి బంధాలైనా ఏదైనా పిల్లల మీద ఇంట్రెస్ట్ అయినా అలా. మా ఆయనకి అక్క చెల్లెలు లేరు, నాకు లేరండి. అందుకే నేను ఇంకా కట్ చేయకుమా.